Hi guys, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's world. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇక ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, నేనైతే పాలకూరతో పకోడీ అయితే చేస్తున్నాను. నేను ఎలా చేస్తాననేది అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. ఇక పాలకూర పకోడీకి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి చూసేద్దాం మనం. ఇక్కడ నేనైతే పావు కిలో శనగపిండిని అయితే తీసుకున్నాను. అలాగే కట్ చేసిన ఆనియన్స్, అలాగే కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకు, ఒక రెండు పచ్చిమిర్చి, ఇవన్నీ కూడా సన్నగా తరిగైతే పెట్టేసుకున్నాను. ఇక్కడ కరివేపాకు కూడా చాలా పెద్దగా ఉన్నాయి ఆకులైతే, చిన్న చిన్నగా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. మరీ పెద్దగా ఉంటే కూడా బాగోదు అందుకని చెప్పేసి. వీటితో పాటు నేను ఒక పాలకూర కట్టనైతే తీసుకున్నాను. మొన్న మా ఆయన పాలకూర అయితే కొనుక్కొచ్చారు, అందులో నుంచి ఒకటైతే తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక ఆ ఒక్క కట్టనైతే ఈరోజు అయితే మంచిగా నీట్గా కడిగేసి చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ పాలకూరనంతా కూడా నేనైతే శనగపిండిలో వేసి కలిపేస్తున్నాను. పాలకూర వేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా ఉన్నాయి కదా, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, అవి కూడా తీసి ఇందులోనే వేసి మంచిగా కలిపేసుకోవాలి. ఇక దీంట్లోనే టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, కారం అయితే వేసేసుకున్నాను నేను. అలాగే కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ధనియా పౌడర్ కూడా వేసేసుకున్నాను. ఇందులో నేనైతే వంట సోడానైతే వేసుకోవడం లేదు. వంట సోడా వేసుకుంటే ఏంటంటే మనం పకోడీ అయితే వేసేసుకుంటాం కదా, పకోడీకి మొత్తం అంటుకొని ఉంటుంది, ఇట్లా చాలా అంటే చాలా పట్టుకొని ఉంటుంది ఆయిల్. అందుకని చెప్పేసి నేనైతే వంట సోడానైతే వేయట్లేదు. దీంట్లోనే కాదు, నేను దేంట్లో కూడా వంట సోడా వేయను. చాలామంది మక్క గ్యారెలలో అలాగే ఇలా మిర్చీలలో ఇలా పకోడీ చేసినప్పుడు వేస్తూ ఉంటారు. నేనైతే అస్సలు వేయను వంట సోడా, ఎక్కువ వాడను కూడా నేను. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఓమ కోసం అయితే చూస్తున్నాను నేను. ఇక ఇంట్లో ఓమనైతే లేదు, అయిపోయింది. చిన్నుకి అమ్ములకి జ్వరం వచ్చిన ప్రతిసారి, అంటే దగ్గులేసిన ప్రతిసారి ఓమముళ్ళు వేసి నేనైతే వాళ్ళకి మెడలో కడుతూ ఉంటాను. అలా చేయడం వల్ల ఏంటంటే దగ్గు రాదు అనేది మన పెద్దవాళ్ళ నుంచి మనం నేర్చుకున్నాం కదా, అందుకని చెప్పేసి నేను ఎప్పుడు అలానే చేస్తాను. ఓమముళ్ళు వేసి మెడలో కట్టేస్తూ ఉంటాను దగ్గులేసిన ప్రతిసారి.
ఇక అలానే ఎక్కువ అయిపోతుంది నాకు ఓమా. అలాగే పిల్లలకి ఎప్పుడైనా ఒకసారి వాము రైస్ అయితే చేస్తాను నేను. ఇక డైజెషన్కి చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది ఓమా, అది మనందరికీ తెలిసిన విషయమే. నేను ఇందాకైతే చెప్పాను కదా ఇంట్లో ఓమా అయితే అయిపోయింది అని చెప్పేసి అన్నాను కదా. ఇక దీన్నంతా కూడా మంచిగా కలిపి పక్కన పెట్టేసుకొని షాప్కి అయితే వెళ్ళేసి వచ్చాను. ఓమా లేనిది అసలు బాగోదు, ఓమా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా మనం ఇలా మిర్చీలు అలాగే పకోడీలు చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. వెళ్ళి కొనుక్కొని వచ్చి ఇక ఓమా అయితే అరచేతిలో వేసుకొని కొంచెం క్రష్ చేసినట్టుగా అనేసి వేసేసుకోవాలి. అలా వేసుకుంటే మనకు ఫ్లేవర్ అనేది తెలుస్తుంది మంచిగా. మంట సిమ్లో అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే ముందే ముకుడులో వేసుకొని వేడి చేసుకుంటున్నాను నేను. ఆయిల్ హీట్ అయ్యే వరకు చాలా టైం పడుతుంది, అందుకని చెప్పేసి పిండి కలిపే కన్నా ముందే ఆయిల్ అయితే స్టవ్ పైన పెట్టేసుకున్నాను. నేను ఇవి చేసిన ప్రతిసారి నాకైతే నా మేనత్తనైతే గుర్తుకొస్తుంది. ఎందుకంటే తను చాలా అంటే చాలా టేస్టీగా చేస్తుంది. పకోడీ అయినా మిర్చీలైనా కూడా చాలా బాగా చేస్తుంది మా మేనత్త. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా ఓమా, నేను కొంచెం చేతిలో వేసుకొని మంచిగా స్మాష్ చేసి ఇందులో అయితే వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇక ఆయిల్లో అయితే వేసేసుకోవడమే. మనం ఓమా ఎందులో వేసుకున్నా సరే ఇలా స్మాష్ చేసి వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తూ ఉంటుంది. పకోడీ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే మరీ పెద్ద పెద్ద సైజులో కాకుండా కొంచెం చిన్న చిన్న సైజులో అయితే వేసేసుకోవాలి. చిన్న సైజులో పిండి వేసుకోవడం వలన ఏంటంటే లోపల మంచిగా ఉడికిపోతుంది అన్నమాట. ఇక కొంచెం పెద్ద సైజులో వేసుకుంటే ఏమవుతుందంటే మొత్తం లోపల పిండి పిండి లాగానే ఉండిపోతుంది. నేను ఇక్కడ కొంచెం పెద్ద సైజులో వేసి చూస్తున్నాను ఎలా వస్తుంది అని చెప్పేసి. కొంచెం లోపల పిండి పిండిగానే ఉన్నట్టు అనిపించింది నాకు. అందుకని చెప్పేసి నేను మళ్ళీ కొంచెం కొంచెం పిండి తీసుకొని కొంచెం కొంచెం అయితే వేసేసుకుంటున్నాను. ఆకుకూరలు తినని పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఇలా ఇన్స్టెంట్గా చేసి మంచిగా వాళ్ళకి పెడితే మంచిగా తింటారు వాళ్ళు, మంచిగా హెల్తీగా కూడా ఉంటారన్నమాట. ఈవినింగ్ టైంలో పిల్లలైనా పెద్దలైనా Snacks చేసుకుంటే బాగుండు అని చెప్పేసి చాలా మందికి అనిపిస్తూ ఉంటుంది. ఇక ఇలా చేసేసుకొని టీ పెట్టుకొని టీ తాగుకుంటూ ఇలా తింటే ఆహా వేరే అసలు. పాలకూర ఒక్కటనే కాదు, ఇందులో మనం బచ్చల కూర అయినా కూడా వేసుకోవచ్చు, అలాగే కలగూర అయినా కూడా వేసుకోవచ్చు. ఇక పాలకూర అందరు వేసుకుంటూనే ఉంటారు, మెంతి కూడా వేసుకోవచ్చు మనం. ఏది వేసుకున్నా సరే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మా Chinnu అయితే మార్నింగే చెయ్యి మమ్మీ అని చెప్పేసి అన్నాడు. మార్నింగ్ నేను Snacks తీసుకెళ్తా మమ్మీ చేయు అని చెప్పేసి అన్నాడు. కానీ ఇక మార్నింగే లేట్ అయిపోయింది, అందుకని చెప్పేసి నేనైతే ఆఫ్టర్నూన్ టైంలో అయితే చేస్తున్నాను. Chinnu ని స్కూల్కు డ్రాప్ చేసి వచ్చేసి ఇక ఫ్రెష్ అప్ అయ్యి ఇంట్లో పనులన్నీ చేసుకుని పని తీరిన తర్వాత ఇవైతే చేస్తున్నాను. ఇలా ఒక వాయి కాల్చానో లేదో అమ్ముల తల్లి అయితే ఏడుస్తుంది, మమ్మీ నాకు ఇవ్వు అని చెప్పేసి. నేను ఏది చేసినా సరే ఫస్ట్ నేను కొంచెం తిన్న తర్వాతనే పిల్లలకైతే పెడతాను, ఫస్ట్ నుంచి అంతే. ఇంట్లో ఏది చేసినా సరే పెద్దవాళ్ళకి మొక్కుకున్న తర్వాతనే నేను తిని పిల్లలకైతే పెట్టేస్తాను. మ్యాక్సిమం అందరి ఇళ్ళల్లో ఇలానే చేస్తారు. అమ్ముల తల్లి అడుగుతుంది కదా అని చెప్పేసి నేను తింటుంటే నాకైతే కాలుతుంది, వేడి వేడిగా ఉన్నాయి కదా. మనం పిండి వంటలు ఏం చేసినా సరే ఆయిల్లో మంచిగా పిండి మునిగేంత వరకు అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం కొంచెం అయితే వేసుకోవద్దు. ఆయిల్ నిండుగా వేసుకోవడం వల్ల ఏంటంటే మంచిగా ఉడుకుతుంది, లోపల పిండి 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 కూడా ఉండదన్నమాట. పిండి ఆయిల్లో వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మొత్తం కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉంచేసి నేనైతే తీసేసుకున్నాను పక్కకి. ఇలాంటి పిండి వంటలు చేసుకున్నప్పుడు ఎప్పుడైనా సరే మంట హై ఫ్లేమ్లో పెట్టి చేసుకోవద్దు. అలా చేసుకోవడం వల్ల ఏంటంటే పైన మొత్తం కూడా అంత మాడిపోతుంది, లోపల ఉడకదు, మొత్తం పిండి పిండి లాగానే ఉండిపోతుంది. అందుకని చెప్పేసి మంట లో ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే లోపల పిండి కూడా మంచిగా ఉడుకుతుంది, మంచిగా క్రిస్పీగా కూడా ఉంటాయి. పాలకూర పకోడీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇదే ఫస్ట్ టైం అయితే కాదు, నేను చాలా సార్లు అయితే చేశాను. మీరు కూడా ట్రై చేయండి. ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంతేనన్నమాట. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది అయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే వెంటనే వెళ్ళి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సైనింగ్ ఆఫ్ మీ సంధ్య. Bye bye.
Subscribe చేసుకోండి. Bye bye.